నమస్తే అండి, welcome to my channel. ఈరోజు బంగాళదుంపలు ఎప్పుడు చేసుకోబోతున్నాం. కావాల్సిన పదార్థాలు: బంగాళదుంపలు, ఉల్లిపాయలు, తాలింపు దినుసులు, కారం, ఉప్పు, కరివేపాకు, అల్లం వెల్లుల్లి పేస్టు. ముందుగా స్టవ్ వెలిగించుకుని బాండి పెట్టుకోవాలి. దానిలో మూడు గంటలు నూనె పోసుకోవాలి. నూనె కాగిన తరువాత తాలింపు దినుసులు వేసుకోవాలి. ఎండుమిర్చి, జీలకర్ర, ఆవాలు, కరివేపాకు, ఉల్లిపాయలు, పసుపు కూడా వేసి ఒకసారి కలుపుకోవాలి. అది చక్కగా ఎర్రగా వేగే వరకు వేపుకోవాలి. ఇంకొకసారి కలుపుకోవాలి. అది వేగిన తరువాత బంగాళదుంపల ముక్కలు కూడా వేసుకోవాలి. నేను నాలుగు బంగాళదుంపలు పచ్చి తీసి వాటి పైన తోలు తీసేసి ఇలా ముక్కలు కోసుకుని దానిలో వేసుకున్నాను. ఇలా ఒకసారి కలుపుకోవాలి. అది వేగిన తరువాత అల్లం చిన్నులపాయల పేస్ట్ కూడా వేసుకోవాలి. ఇదంతా వేపుకోవటానికి ఐదు నిమిషాలు పట్టింది. చక్కగా వేగేదాకా తిప్పుకోవాలి. ఒకసారి మూత పెట్టుకుని మళ్ళీ మూత తీసి మళ్ళీ ఇంకొకసారి కలుపుకోవాలి. మూత పెడుతూ మూత తీస్తూ కలుపుకుంటూ ఉండాలి. దానిలో తగినంత కారం కూడా వేసుకోవాలి. ముక్కలు కలిసేలా ఒకసారి కలుపుకోవాలి. అదంతా వేగిన తర్వాత.
బంగాళదుంపల కూర రెడీ. ఒక గిన్నె తీసుకుని దాంట్లో వేసుకుంటే బంగాళదుంపల కూర తినటానికి రెడీ. ఎంతో సింపుల్గా ఉండే కూర చూపించాను, మీరు కూడా చేసుకుంటారని. బంగాళదుంపల కూర రెడీ.